యాక్చువల్గా మీ ఇద్దరు టామ్ అండ్ జెర్రీ అంట.
అవును, చూ
ఆ?
రియల్ గా కూడా
చూస్తుంటారా మీరు?
ఆ, ఎందుకు చూడు,
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఈ టామ్ అండ్ జెర్రీ కాంబినేషన్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
చాలా బాగుంటుంది. అప్పుడు అప్పుడప్పుడు రిషి సార్ని బాగా కొట్టాలనిపిస్తుంది.
రిషి సార్ని మాత్రమే, వసుధరని కూడా అనిపించలేదా?
ఆ, వ- ఎంతన్నా జెండర్ ఈక్వాలిటీ కదా, మేమిద్దరం ఒకటి.
ఎంత స్వీట్గా ఉంటాను నేను.
గుప్పెడంత మనసు ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇక ఈ సీరియల్ ద్వారా రిషి వసులకు ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ప్రస్తుతం ఈ జంట కళామందిర్ షోలో సందడి చేస్తున్నారు. వీరిద్దరూ ట్రెడిషనల్ అవుట్ఫిట్లో చాలా చూడముచ్చటగా కనిపిస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే వీరిద్దరూ కళామందిర్ వారి బిగ్ ఫెస్టివల్ సేల్ ప్రమోషన్లో సందడి చేస్తున్నారు. ఇక దీనితో పాటు ఇన్స్టాగ్రామ్ లైవ్ ద్వారా అభిమానులతో కాసేపు సందడి చేశారు ఈ టామ్ అండ్ జెర్రీ పేర్. ఇక వీరిద్దరి కన్వర్జేషన్ గ్యామ్ ఫ్యాన్స్ని కట్టిపడేసిందనే చెప్పొచ్చు. అయితే ఈ సంభాషణలో ఎలాంటి అకేషన్స్కి శారీ కట్టుకుంటే బాగుంటుందో రిషితో వసుధర షేర్ చేసుకుంటూ షో చాలా ఆహ్లాదంగా సాగింది. మరి గ్యామ్ ఫ్యాన్స్ ఈ విషయంపై ఏమంటారో మీ స్వీట్ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
శారీస్ లో రక్ష ఎలా ఉంటుంది?
శారీస్లోనా? అందరి ముందు చెప్పాలా, సపరేట్గా చెప్పాలా?
అందరి ముందు చెప్పు.
ఆ, సరే, అందరి ముందు ఏంటి, సెపరేట్ గా అయితే ఏంటి?
ఓకే, నేను
Love you cute couple. వా వా, ఏమైనా క్వశ్చన్స్ అడగమంటే ఏం లేదు, లవ్ you love you.